ప్రారంభమైనటువంటి ఈ ముగ్గులు తర్వాత తర్వాత ఒక మెసేజ్ని ఇవ్వడానికి, సమాజానికి ఒక మెసేజ్ని ఇవ్వడానికి వచ్చాయి. ఇప్పుడు మనం ఇక్కడ మేము తిరిగి చూసిన తర్వాత ఒక మంచి మెసేజ్లు, ఒక కొన్నిట్లో కూడా మంచి మెసేజ్లు ఉన్నాయి. ఆ మెసేజ్ అనేది పబ్లిక్లోకి వెళ్ళిపోయినప్పుడు చాలా మంచి ఒక మార్పు అనేది దాని ద్వారా కూడా తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. మనం టిఎన్జిఓ సంఘం అంటేనే ఒక ఉద్యమ సంఘం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే మనల్ని రెండవ తరగతి పౌరులుగా మన భాషను, మన యాసను, మనల్ని అందరినీ కించపరుస్తున్నటువంటి సమయం లోపటనే తెలంగాణ నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ సంఘం అని పెట్టుకున్నటువంటి సంఘం టిఎన్జిఓ సంఘం. అంటే ఆ రోజే భయపడలే ఎవరికి, ఆ రోజే తెలంగాణ అని చెప్పేసి తెలంగాణ పేరుతోనే ఏర్పడ్డటువంటి సంఘం టిఎన్జిఓ సంఘం. టిఎన్జిఓ సంఘంలో మహానుభావులైనటువంటి అధ్యక్షులుగా పనిచేసినటువంటి వాళ్ళు వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళు ఎవరికి ఏమి భయపడకుండా పనిచేసినటువంటి స్వామినాథన్ గారు అనుకోండి, స్వామిగౌడ్ గారు అనుకోండి, దేవిప్రసాద్ గారు అనుకోండి, ఇట్లాంటి గొప్ప గొప్ప రాష్ట్ర నాయకులు సంఘంలో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అంటే మనం టిఎన్జిఓస్ అనేది ఒక ఉద్యోగుల హక్కుల కొరకే కాకుండా మనం గమనించినాం, మన చరిత్రలో కూడా మనం ఉన్నాం. ఇప్పుడు ఆ చరిత్రలో ఉన్నాం. ఏం చరిత్ర మనది? కేవలం ఉద్యోగుల ఉద్యోగుల హక్కుల కొరకే కాకుండా, మన బాధ్యతల కొరకే కాకుండా ఈ ప్రాంత విముక్తి కొరకు కూడా టిఎన్జిఓస్ పార్టిసిపేట్ చేసింది. గొప్ప సంఘం. అంత గొప్ప సంఘానికి నాకు తెలిసి మొత్తం భారతదేశంలో ఒకట ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలకి ఏ సంఘానికి కూడా ఇంత పెద్ద చరిత్ర ఉండదు. కాబట్టి ఈ తెలంగాణ ప్రాంత విముక్తి కొరకు కూడా పాల్పడినటువంటి సంఘం తెలంగాణ టిఎన్జిఓస్ సంఘం. కాబట్టి ఈ సంఘం దారి లోపలనే మిగతా సంఘాలన్నీ కూడా పనిచేస్తున్నాయి, వాటి లోపలనే జేఏసీలో భాగమై ఉన్నాయి. కాబట్టి ఈ సంఘం ద్వారా మనం ఏర్పాటు చేస్తున్నటువంటి రకరకాల కార్యక్రమాలు ఈ వల్ల లాస్ట్ వన్ ఇయర్ నుంచి చూస్తున్నాం. రకరకాల కార్యక్రమం లోపల మహిళా ఉద్యోగులు అందరూ, ఉద్యోగస్తులు అందరం పార్టిసిపేట్ చేస్తున్నాం. మరి దాని ద్వారా మన లోపల కలిగేది ఏంటంటే, మరి ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం. Kamareddy additional collector local bodies Madhumohan గారిని ఆహ్వానిస్తున్నాం.
గట్టిగా చప్పట్లతో.
కూర్చోండి. కార్యక్రమాన్ని చేయడం వల్ల ఒకటే కాంప్లెక్స్లో ఉంటాం మనం. ఇట్లా పోటీలు ఇటువంటి.